జగన్నాథుడి రథాన్ని వెనకబట్టి ఆయన్ని ఆలయం లోపలికి కూడా రానివ్వలేదు అని మీకు తెలుసా జగన్నాథుడు అలాగే భక్తులకి దర్శన మీద గుండీచా ఆలయానికి వెళ్తాడు అని జగన్నాథుడు తన భార్య అయిన లక్ష్మీదేవిని మాత్రం మరిచిపోతాడు లక్ష్మీదేవి నా భర్తను ఆలయంలోనే వదిలి ఎందుకు వెళ్ళాడు అని ఎదురు చూస్తూ ఉంటుంది అలా ఒక రోజు జగన్నాథుడు మాత్రం అప్పటికి కూడా రాదు లక్ష్మీదేవి ఏమి తినకుండా జగన్నాథుడి కోసం ఎదురు చూస్తూ ఉంటే జగన్నాథుడు మాత్రం గుండీజా ఆలయంలో రకరకాల భోజనాలు తింటూ ఉంటాడు ఐదు రోజులు అవుతుంది ఇంకా నా భర్తకి నేను గుర్తురాలేదా అని కోపంతో సేవకులను పిలిచి పల్లకి కూర్చొని కోపంగా గుండీజా ఆలయానికి తీసుకుని వెళ్ళండి అని ఆజ్ఞాపిస్తుంది అలా గుండీజా ఆలయానికి చేరుకుంటుంది కానీ ఆలయం ద్వారాలు మూసి ఉంటాయి గట్టి గట్టిగా ఎంత పిలిచినా కూడా